నమస్తే అండి, నేను శ్రీరామ్. మీ అందరికి కూడాను కార్తీక మాసంలో ఇవాళ ఈ ఉత్థాన ఏకాదశి, అలాగే రేపు వచ్చే చిలుక ఏకాదశి శుభాకాంక్షలు మీ అందరికీ. అలాగే ఈ కార్తీక మాసంలో అందరికీ ఏకాదశి వ్రతం చేయడం ఈ మధ్య అలవాటు అయింది. కానీ ఏకాదశి సమయంలో ఆ ఏకాదశి తర్వాత మనం ద్వాదశి పారణ ఏ టైంలో చేయాలి, ఎట్లా చేయాలి అది ఒకటి. అట్లాగే ఈ ద్వాదశి వ్రతానికి ఉన్నటువంటి మహత్యం గురించి మనం మాట్లాడుకున్నాం. దీనివల్ల మనకు ఏ విధంగా శుభాలు జరుగుతాయి కూడా మాట్లాడుకుందాం మనం. ముందుగా ఈ కార్తీక మాసంలో ఈ ఏకాదశి, ముఖ్యంగా కార్తీక మాసంలో ప్రతిరోజు మంచిదైనా కానీ మనకు పాడ్యమికి, అలాగే ఏకాదశికి, ద్వాదశికి, పౌ పౌ కార్తీక పౌర్ణమికి, అట్లాగే శని త్రయోదశి, కార్తీక మాసంలో వచ్చే త్రయోదశికి ముఖ్యమైన ప్రాధాన్యత ఇచ్చారు. అన్నిటికన్నా కూడాను పౌర్ణమి గొప్ప విశేషంగా చెప్పినా కూడాను కార్తీక పౌర్ణమి కంటే కూడాను ఏదైనా ఒక గొప్ప విశేషమైన తిథి ఉంది కార్తీక మాసంలోను. కార్తీక మాసంలోనే కాదు, ఈ పన్నెండు నెలల్లో కూడా ఏదైనా ఉంది, మా చైత్ర మాసం మొదలుకొని చివరి వరకు కూడా ఏదైనా ఉంది అంటే కూడాను అది కార్తీక ద్వాదశి. కార్తీక ద్వాదశి రోజు చేసేటువంటి ఎటువంటి జపతపాదులు కానివ్వండి, యజ్ఞయాగాదులు కానివ్వండి, భగవన్నామ జపం కానివ్వండి, మీకు విశేషమైన ప్రాధ విశేషమైన పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది. మనకి విశేషమైన మన ప్రారబ్ధాన్ని, కర్మని కూడా కరిగించేస్తుంది. ఈ కార్తీక ద్వాదశికి సంబంధించి మన కార్తీక పురాణంలోనే విశేషమైన కథ అంతర్భాగంగానే ఉన్నది. ఆ కథ అంతర్భాగాన్ని మనం ఒక్కసారి స్మరించుకుని మనం ముందుకు వెళదాం. మీ మీ అందరికీ తెలిసిన కథే, మరొక్కసారి క్లుప్తంగా మనం మాట్లాడుకుందాం. అంబరీషుడు ఆ విష్ణు విష్ణు భక్తుడు అయ్యుండి ఆయన ఏకాదశి వ్రతాన్ని నిష్టగా ఆచరిస్తూ ఉంటాడు ప్రతిసారి కూడాను. అదే కార్తీక మాసంలో కూడాను స్వామి ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తున్న సందర్భంలో ఆయనకి పరీక్ష పెట్టడానికి అన్నట్టుగా దూర్వాస మహాముని వస్తారు. అదే రోజు ద్వాదశి పాలన చేసే సమయానికి దూర్వాస మహాముని ఆయన రాజ్యానికి వస్తాడు, అంబరీషుడి దగ్గరికి వస్తారు. అంతలో వెళ్ళిన వారు దూర్వాస మహర్షి ఆయన బ్రాహ్మణ అవయం చేత వెళ్ళి స్నానం చేసి వస్తాను, మళ్ళీ వచ్చిన తర్వాత నాకు అర్ఘ్యము ఆతిథ్యం ఇచ్చేసి తర్వాత ద్వాదశి ద్వాదశి పాలన చేయవలసిందని చెప్తారు ఆయన. ఈలోపు ఆయన కావాలని దుర్వాస మహర్షి ఆలస్యంగా ఆలస్యంగా రావడం, ఆలస్యంగా వచ్చి ఈలోపు ఈ అంబరీషుడు అక్కడ ఉన్నటువంటి వేద వేదోత్తమైన పండితులందరినీ కూడాను ఆ ద్వాదశి పారణ గడియలు ముగించిపోతున్నాయి. ఇక్కడ పారణ గడియలకి ఎందుకంత విశేషమైన ప్రాధాన్యం అంటే హరివాసరం అంటాం మనం. ఏకాదశి గడియలు మొదలైంది మొదలైంది మొదలుకొని ఈ పారణ గడియలు వచ్చే వరకు కూడా ముందు మనకు ఆ సమయాన్ని హరివాసరం అంటున్నాం. హరివాసరం అంటే అంటే కేవలం ఉపవాసం కాదు. కార్తీక ఏకాదశి ఈ ఈ ముఖ్యంగా ఏ ఏకాదశి ఉపవాసం అంటే మనం కేవలం ఆ ఏమీ తినకుండా ఉండడము, లేకపోతే కటిక ఉపవాసం చేయడము, లేదా కొంచెం కొంచెం ఫలాలు ఏదైనా తిని ఉండడము కాదు. పూర్తిగా భగవంతుడికి దగ్గరగా ఉండడం, భగవన్నామ జపం చేయడం, భగవంతునికి సంబంధించినటువంటి సత్కా సత్కాలక్షేపం చేయడం, సత్సంగం చేయడం, విశేషంగా హరి హరిభక్తి ఆ రోజు విశేషంగా చేయడం చేయాల్సి ఉంటుంది. అలా అలా పూర్తిగా చేసే ఈ నియమ నియమలతో చేసే ఏకాదశి వ్రతాన్ని ఆ చివరికి హరివాసరం అన్న పేరుతో మనం అంటూ ఉంటాం. హరివాసర సమయం మనకు ఈ కార్తీక శుద్ధ ఏకాదశి, రేపు వచ్చే కార్తీక శుద్ధ ద్వాదశి కూడా రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు కూడా హరివాసనం ఉన్నది. ఈ లోపు మనం చేయవలసినటువంటి జప తప నిష్ట నిష్టలు ఏవైతే ఉన్నాయో, మన ఆచారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మన పూజాన్ని ముగించుకొని మనం మధ్యాహ్నం ఒంటి గంట పదకొండు నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై మూడు నిమిషాల మధ్యలో కూడాను ఈ ద్వాదశి పారణ చేస్తేనే మనకు పుణ్యం వస్తుంది. ద్వాదశి పారణ గడియలు మూడు గంటల ఇరవై మూడు నిమిషాల తర్వాత మీకు అయిపోయిన తర్వాత మనం భోజనం చేయడం వల్ల ఆ పారణ తాలూకు ఫలితం ఉండదు. మీరు ఏదైనా మీకు సంబంధించిన స్వామి పూజ అవన్నీ ఏర్పాట్లని ఉదయాన్నే చేసుకొని మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల్లో మీకు సంబంధించినటువంటి ఆ పూజా విధులన్నీ మీరు ముగించుకొని మీరు ఒంటి గంట పది నిమిషాలకు మీరు స్వయంగా మీరు బ్రాహ్మడికి ఔపాసన వేసుకుని అలాగే మీ పారణ కూడా ద్వాదశి పారణ కూడా కంప్లీట్ చేసుకుంటే మీకు తగిన పుణ్యం ఉంటుంది. ఈ కార్తీక ద్వాదశి రోజు ఇందాక మనం చెప్పుకుంటున్నట్లు అంబరీషుడు ఈ ద్వాదశి పారణకి ఎందుకు ఇంత ప్రాధాన్యం ఇచ్చారన్న సందర్భాన్ని చెప్పుకోవడానికి మనం ఇదంతా చెప్పుకున్నాం అనమాట. ద్వాదశి పారణ గడియల్లో కనుక మనం ఆ పారణ కంప్లీట్ చేయలేకపోతే, మనం భుజించలేకపోతే చేసిన ఏకాదశి పుణ్యం అంతా వృధా అయిపోతుంది మనం. అందువల్ల దానికి విశేషమైన ప్రాధాన్యం ఇచ్చారు. ఎవరైతే ద్వాదశి పారణ ఆ సమయానికి చేస్తారో ఆ ఏకాదశి వ్రత పుణ్యంతో పాటు మీకు మీ చేసిన సమస్త పాపాలని నశిస్తాయి, మీకు విష్ణువాసం లభిస్తుందని చెప్పేసి కార్తీక పురాణం కూడా చెప్తూ ఉన్నది. మీరు ఈ ఈ కార్తీక మాసంలో ఈ ఈ ఈ అంబరీషుడు వచ్చిన తర్వాత అంబరీషుడు చేస్తున్న వ్రతానికి దుర్వాస మహర్షి వచ్చి ఆయన పాలే పారణకి ఆలస్యం చేసినప్పుడు మరో గత్యంతరం లేక ఆ సందర్భంలో స్వామి ఏం చేస్తారంటే వేద వేదాంతములైన పండితులందరినీ అడిగేసి ఏం చేయమంటారని అడుగుతారు. ఏం చేయమంటారంటే మహారాజు గారు అడుగుతున్నారు, చుట్టూ ఉన్న వాళ్ళందరూ బ్రాహ్మణులు చెప్తూనే ఉన్నారు, పండితులు ఉన్నారు, అయినా కూడా ఇతమిద్దంగా ఈ ధర్మ సూక్ష్మం చెప్పడానికి అందరికీ సమస్య అయింది. చెప్పాలి, ఏం చెప్తే ఏం అడ్డంకి వస్తుందో. చెప్పిన వాళ్ళకు కూడా మహానుభావుడు వచ్చిన వాళ్ళు శాపం ఇస్తారు, చెప్పింది ఎవరయ్యా నీకంటే దుర్వాస మాని వస్తారు, సరే నువ్వు చేసా నీకు ఎవరయ్యా ఈ సలహా ఇచ్చిందంటే అది పలానా పంతులు గారు చెప్పారంటే మరి వీరికేం శాపం వస్తుందని చెప్పి పంతులు గారు కూడా పక్కన ఉన్న బ్రాహ్మణులు కూడా భయపడ్డారు, వేద వేదులు కూడా. వాళ్ళు కూడా ఏమీ చెప్పకుండా నువ్వు సాక్షాత్తు విష్ణు భక్తుడివి, నీకు శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహం విశేషంగా నీ మనస్సాక్షికి నీకు మనసుకి ఏమనిపిస్తే నీ మనసు అంతఃకరణానికి ఏమనిపిస్తే అట్లా చేయమని చెప్పేసి చెప్తారు. సరే, ఆయనకి తెలిసిన ధర్మజ్ఞానం ప్రకారం, ఆయనకి తెలిసిన ధర్మ సూక్ష్మం ప్రకారం అంబరీషుడు నీ నీళ్లు తాగితే భోజనం చేసినట్లే అంటారు కదా సందర్భంలో, నేను కొంచెం మంచినీళ్ళు తాగేసి ద్వాదశి పారణ ముగిచ్చేస్తాను, అప్పుడు పూర్తిగా భోజనం చేయని దోషం కూడా నాకు ఉండదు కాబట్టి దుర్వాస మహర్షి కోపం రాదన్నట్టుగా ఆయన ముందుగా భావన చేస్తారు. అదేవిధంగా కొంచెం గుక్కెడు తులసి తీర్థం తీసుకుని నీళ్ళల్లో తులసి వేసేసి భగవంతుడికి నివేదించిన ఆ తులసి నీళ్ళు ఏవైతే ఉన్నాయో అవి తాగేసి పారణ పారణ ముగిస్తారు. ముగించిన తర్వాత ఈలోపు దుర్వాస మహర్షి వచ్చేస్తారు. వచ్చేసి దుర్వాస మహర్షి వచ్చి జరుగుతున్నదంతా ఆయన గమని గమనించేసి నా బ్రాహ్మడు బ్రాహ్మడు వచ్చిన తర్వాత బ్రాహ్మడికి అవపాసనం చేసుకోకుండా అర్ఘ్యపాదాలు ఇవ్వకుండానే నువ్వు నేరుగానే భోజనం చేసిన దానివల్ల నువ్వు పరమ పాపి అయిపోయావు, పరమ పాపిష్టి అయ్యావు, నీకు అసలు ధర్మం అంటే ఏంటో తెలియదు, అసలు నువ్వు విష్ణు భక్తి పరాయణువే కాదు, బ్రాహ్మణ భక్తి విష్ణు విష్ణు భక్తి విష్ణు భక్తి చేసే వాళ్ళకు ఉన్న ఒకే ఒక్క ఇదేమిటంటే, మీ అందరికీ ఒక ఇక్కడ చిన్న సందర్భం కాబట్టి చెప్ప చెప్పడానికి నేను సంశయించను. ఆ విష్ణు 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 భక్తులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా ఇవాళ మేము భక్తులం ఆ అరుణాచలం చుట్టూ అరుణాచలం గిరి ప్రదక్షిణం చేస్తున్నారు, శ్రీరంగం వెళుతున్నారు, తిరుపతి మేము ఏడాదికి పదిసార్లు తిరుగుతామండి అని చెప్పేవాళ్ళు, లేకపోతే షిరిడి వెళ్ళేవారు, మరో పుణ్యక్షేత్ర దర్శనం చేసేవాళ్ళు, వీళ్ళందరూ భక్తి పరులు ఎవరైతే ఉన్నారో, భక్తియుతులు ఎవరైతే ఉన్నారో, భక్తి మార్గంలో ఉన్న వాళ్ళు ముఖ్యంగా బ్రాహ్మణుని ఎన్నటికీ చేయకూడదు, బ్రాహ్మణుడి మనసు ఎన్నటికీ కష్టపెట్టకూడదు. ఇక్కడ అదే దుర్వాస మహర్షి కూడా చెప్తారనమాట, నువ్వు విష్ణు భక్తుడివి అయితే బ్రాహ్మణుడికి నువ్వు బ్రాహ్మణుడికి అపచారం చేసేవాడు కాదు, బ్రాహ్మణుడికి బ్రాహ్మడి కోపం వచ్చే పని నువ్వు చేసేవాడివి కాదు, నువ్వు విష్ణు భక్తుడివే కాదు, నువ్వు ధర్మనిష్ట అసలు నీకు లేనే లేదని చెప్పేసి ఆయన్ని నిందాపూర్వకంగా ఆయన్ని నిందిస్తారనమాట. నిందించి నిందించడంతో సరికాకుండా ఆయనకి శాపం ఇస్తారు. శాపం ఇచ్చేసి నీవు ఏ ఏ ఏ బ్రాహ్మణ నింద చేయడం వల్ల నువ్వు ఉత్తర జన్మల్లో నువ్వు ఒక ఒక కూర్మ ఒక కూర్మంగాను, ఒక వరాహ ఒక వరాహంగాను, ఒక ఇట్లా నువ్వు ఆ ఈ ఆ ఒక ఒక కోపం కలిగినటువంటి క్షత్రియుడిగాను ఇట్లా రకరకాల పది ఏళ్ళలో నువ్వు జన్మిస్తావని చెప్పేసి శాపం పెడతారనమాట. శాపం పెట్టినప్పుడు మనసులో లోపల హృదయంలో మహావిష్ణువుని కొలువు తీసుకున్న వాడైనటువంటి అంబరీషుడు ఆ లోపల ఉన్న మహావిష్ణువు ఈ శాపవచనాన్ని ఆయన వింటూనే ఉంటారు. అంబరీషుడికి ఈ శాపవచనాలు కలగకుండా లోపల నుంచి స్వామి ఇవన్నీ కూడా ఆయనే తీసుకుంటారనమాట. ఈ రకమైనటువంటి ఈ ఏదైతే అంబరీషుడికి ఇచ్చారో ఉత్తర జన్మల్లో ఆయన పశు జన్మలుగా ఎట్లయితే ఇది క్రిమికీటకాదుగా పుట్టాలి ఎలా అయితే ఇచ్చారో అటువంటి జన్మలన్నీ నేనే తీసుకుని జగత్ లోక కళ్యాణం కోసం నేనే తీసుకుంటా అని చెప్పేసి స్వామి ఆ ఆ జన్మలన్నీ తీసుకుంటారనమాట. స్వామి తర్వాత క్రోధంతో ఆ సుదర్శన చక్రాన్ని ఆయన మీదకి ప్రయోగిస్తారు. సుదర్శన చక్రాన్ని మీదకి ప్రయోగించినప్పుడు ఆ ఆ సుదర్శన చక్రాన్ని ప్రయోగి సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తే దుర్వాస మహర్షి మరో గత్యంతరం లేక అన్ని లోకాలు తిరిగి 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 చివరికి విష్ణుమూర్తి విష్ణులోకంలో విష్ణువు కూడా మీకు మీకు శరణాగతి ఇవ్వలేడు, పరమేశ్వరుడు కూడా ఇవ్వలేకపోతే నేరుగా అంబరీషుని శరణు వేడితే ఆయన అంబరీషుడు సుదర్శనమూర్తిని ప్రార్థించి మహావిష్ణుని ప్రార్థించి ఆ సుదర్శనాన్ని ఆయన శాంతింపజేసి దుర్వాస మహర్షి కూడా ప్రాణభిక్ష పెట్టిన వాడు అవుతారు. విష్ణు భక్తులు విష్ణు భక్తి అంబరీషుని యొక్క విష్ణు భక్తిని లోకానికి చాటడానికి పరమేశ్వరుడు కలిపినటువంటి ఈ నాటకం అంతా అంబరీషుడిని ఆ విధంగా పలు విధాల విష్ణుమూర్తి ప్రశంసించి విష్ణు భక్తి యొక్క వైశిష్ట్యాన్ని అందరికీ అర్థమయ్యేలా తెలియజెప్పిన తర్వాత ఆ అక్కడి నుంచి కూడాను సుదర్శనాన్ని ఎవరైతే ఈ సుదర్శన ఎవరైతే విష్ణు భక్తి పరులు ఉంటారో వారిని ఈ సుదర్శనం ఎప్పుడూ కూడా రక్షిస్తూ ఉంటుందని చెప్పేసి మనము విష్ణుమూర్తి అందరికీ వరప్రదానం చేసి అక్కడి నుంచి అంతర్ధానం అవుతారు. ఈ కథను ఆ కార్తీక ఏకాదశి కార్తీక ద్వాదశి రోజు చక్కగా విని స్వామి యొక్క అనుగ్రహానికి అందరూ పాత్రలు కావాలని కోరుకుంటూ ద్వాదశి పాలన తప్పకుండా చెప్పిన గడియల్లో చేసి మీరు విశేషమైన పుణ్యాన్ని పొందాలని ఆశిస్తూ మీ అందరికీ జై శ్రీరామ్.